హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు మన పొదిలి రైల్వే స్టేషన్ అనమాట. దీన్ని డ్రోన్ వ్యూతో మీ అందరికీ చూద్దామని వచ్చేసాను అనమాట ఈరోజు. ఈ వీడియో అసలుకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వచ్చింది. కానీ ఈ రైల్వే ట్రాక్ అవ్వటానికి చాలా టైం పడుతుంది, ఒక 2 years పడుతుందని చెప్పారు అక్కడ అడిగితే వర్కర్స్ని. మెయిన్ వచ్చేసి ఈ రైల్వే ట్రాక్కి మధ్యలో ల్యాండ్ అయితే పెండింగ్ ఉంది. ఒకసారి చూసి డ్రోన్ వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఈ చుట్టుపక్కల కొండ ప్రాంతం అసలుకి చూడండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పక్కనే చెరువు కూడా ఉందన్నమాట, రాజుపాలెం చెరువు ఇది. ఇక్కడ వచ్చేసి జగనన్న ప్లాట్స్ అనమాట. వ్యూ చూడండి ఇలా టౌన్ మీదకి కానీ సైడ్ చుట్టూరు కానీ అసలుకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ. అదే కింద నుండి చూస్తే రోతగా ఉంటుంది, కానీ డ్రోన్ వ్యూ కాబట్టి కొన్ని చోట్ల వ్యూ ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే ఒక స్థాయి నుండి చూస్తే వ్యూ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఏదన్నా హైట్ నుండి మంచిగా అసలుకి ఎంజాయ్ చేయండి. మీకు కనుక ఈ డ్రోన్ వీడియో కనుక నచ్చినట్టయితే ఇంకా షేర్ చేయండి మన పొదిలోళ్ళకి, మన చుట్టుపక్కల వాళ్ళకి. ఈ డ్రోన్ వ్యూస్ మళ్ళీ మళ్ళీ మీకోసం నేను తీసి పెడుతూ ఉంటాను. నెక్స్ట్ టైం కూడా రైల్వే స్టేషన్ అంతా కంప్లీట్ అయ్యాక కూడా మీ అందరి కోసం ఒక డ్రోన్ వీడియో అయితే చేసి పెడతాను మళ్ళీ.
మన వీడియో కనుక నచ్చినట్టయితే ఇది అందరికీ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.